ఈ వీడియోలో కార్తీక మాసంలో వచ్చే ఉత్పన్న ఏకాదశి ఏ రోజు, ఎలా చేసుకోవాలి, ఏ దీపాలు వెలిగించాలి, ఎలాంటి ఫలితం దక్కుతుందో చూద్దాం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైంది. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఎప్పుడు వచ్చిందంటే నవంబర్ 14 తిథి రాత్రి 3:21 నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే నవంబర్ 15 రాత్రి 4 వరకు ఉంది. మనం సూర్యోదయంతోనే చేసుకోవాలి కాబట్టి ఈసారి ఏకాదశి నవంబర్ 15న శనివారం రోజు వచ్చింది. ఏకాదశి అనేది శనివారము ప్లస్ కార్తీక మాసంలో వచ్చిన ఈ ఉత్పన్న ఏకాదశి చాలా విశేషమైనది. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తిని పూజిస్తే ఇక మన జన్మ ధన్యమైనట్టే. శ్రీనివాసుడు త్వరగా ప్రసన్నమయ్యి మన కష్టాలన్నీ తీరుతాయని, కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయని ఇంత శక్తివంతమైన ఈ ఏకాదశిని ఎలా పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో వచ్చే ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి ప్రతిమ కానీ వెంకటేశ్వర స్వామి పటాన్ని కానీ పెట్టుకోవాలి. ఉదయాన్నే నిద్రలేచి చన్నీటి తలస్నానం చేసి బ్రహ్మముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి నగలతో అలంకరించుకోవాలి. ఈ ఏకాదశి రోజు తులసిమాల, తులసిని సమర్పించిన వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం. తులసిమాలను సమర్పించడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, మనకు కోరిన కోరికలు రెండు నెరవేరుతాయి. బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేసుకోవాలి. కుదరని వాళ్ళు ఉదయం 7:30 to 8:30 లోపు చేసుకున్నా పర్వాలేదు. ఇది కూడా కుదరని వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు, బాక్స్ కట్టుకోవాలి టైం కుదరని వాళ్ళు ప్రదోష కాలంలో, ఈవినింగ్ టైం, సాయంత్రం కాలంలో కూడా ఈ పూజ చేసుకోవచ్చు. మొదటిగా ఆ విఘ్నేశ్వరుడి పూజ చేసుకోవాలి. గణపతికి పసుపు కుంకుమలు చేసి నమస్కారం చేసుకోవాలి. పసుపు గణపతిని అయినా చేసుకొని పెట్టుకోవచ్చు. వినాయకుడికి ధూప దీప నైవేద్యాలు అన్నీ సమర్పించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిండి దీపాలు ఎలా చేసుకోవాలంటే బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి 2 పిండి దీపాలు తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ పిండి దీపాలని ఇత్తడి ప్లేటు కానీ రాగి ప్లేటు లేకపోతే తమలపాకుల మీద పెట్టుకోవాలి. వాటికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారి ముందు పెట్టుకోవాలి. ఈ దీపాలలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకొని ఒక్కొక్క దీపంలో 2 ఒత్తులు కానీ 5 ఒత్తులు కానీ వేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి దీపారాధన చేసుకోవాలి. ఇలా పిండి దీపాన్ని వెలిగించిన తర్వాత దీపాలకి నమస్కారం చేసుకోవాలి.
ఈ దీపాలకు పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు సమర్పించుకోవాలి. ఈ ఒత్తులను ఏకవత్తితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించుకోవాలి. స్వామివారికి నైవేద్యంగా బెల్లం, పానకం లేదా అరటి పండ్లు సమర్పించుకోవటం లేదా మన దగ్గర పండ్లు సమర్పించుకోవాలి. గోవిందనామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి. లేకపోతే ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఆ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే ఆ వెంకటేశ్వర స్వామి మన కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారు. స్వామివారికి కూడా ధూప దీప నైవేద్యాలు అన్నీ సమర్పించుకోవాలి. ఆ అక్షింతలు మన నెత్తి మీద వేసుకోవాలి. సబ్స్క్రైబ్.